నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాల్ని ఎలా చూడాలి? మరి గడిచిన ఆరేళ్లగా కూడా జీడిపాకం సాగినట్లుగా సాగుతా ఉన్నటువంటి ఈ కేసులో మరి ఏదైతే గనక అనేక నిందారోపణలు ఎదుర్కొంటున్నటువంటి సిబిఐ అధికారి మరి వివేకానందరెడ్డి గారికి సంబంధించినటువంటి కేసులో ఆనాడు సిబిఐ ఎస్పీగా వ్యవహరించినటువంటి రామ్ సింగ్ మరి తాను వేసినటువంటి క్వాష్ పిటిషన్ని ఆయన ఉపసంహరించుకోవటం, ఆ తర్వాత న్యాయస్థానంలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు, వీటన్నిటి నేపథ్యంలో రాబోయేటువంటి రోజుల్లో ఈ కేసులో కదలిక ఎలా ఉండబోతుంది, నెక్స్ట్ ఏ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
సార్, ప్రధానంగా చూస్తే గడిచిన ఆరేళ్లగా మరి ఒక మాజీ ముఖ్యమంత్రికి సోదరుడు, ఇంకో మాజీ ముఖ్యమంత్రికి చిన్నాన్న, అందులోనూ ఆయన ఎంపీగా చేసున్నారు. మరి అలాంటి ఒక వ్యక్తి అంత దారుణంగా హత్య కావింపబడితే సిబిఐ లాంటి అత్యున్నత దర్యాప్తు సంస్థ మరి వాళ్ళు చేస్తున్నటువంటి దర్యాప్తు కూడా జీడిపాకం సాగినట్లుగా ఆరేళ్ల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు, మరి వివేకానందరెడ్డి గారి కుమార్తె ఆవిడ చేస్తున్న ఒంటరి పోరాటం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు లేటెస్ట్ పరిణామాలు ఏదైతే గనక ఆయన వేసినటువంటి క్వాష్ పిటిషన్ని రామ్ సింగ్ గారు సిబిఐ అధికారి ఆయనే ఉపసంహరించుకోవటం, మరి ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ కూడా మళ్ళీ జులైకి వాయిదా పడ్డది. మరి ఈ ఓవరాల్ పరిణామాలతోటి రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి కదలికలు, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది అంటే మీరేం చెప్తారు?
నిజానికి మీరు అన్నట్టు వివేకానంద రెడ్డి గారి హత్య దేశ చరిత్రలో కూడా ఒక అంటే ఒక మిగిలిపోయే ఘట్టం అది. ఎలా అంటే ఆయన హత్య ప్రధానమని కాదు, హత్య జరిగిన దర్యాప్తులో జరిగిన జాప్యం అనేది చాలా అభ్యంతరకరమైన అంశం. అది చాలా వివాదంగా మారింది. అసలు మీరు అన్నారు అత్యంత ప్రధానమైనటువంటి దర్యాప్తు సంస్థ సిబిఐ కాళ్ళకే బ్రేకులు వేసే పరిస్థితి, ఒక సిబిఐ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ మీదే ప్రైవేట్ కేసులు పెట్టిన చరిత్ర, తర్వాత సిబిఐ ఆఫీసర్లని బెదిరించిన చరిత్ర, వాళ్ళని అరెస్టు చేయటానికి వెళ్తే కూడా బెదరగొట్టి పంపించేసిన కర్నూలులో హాస్పిటల్లో అవినాష్ రెడ్డి గారి కోసం సిబిఐ అధికారులు వెళ్తే అక్కడ లోకల్ ఎస్పీ నేను ఇది లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది, నేను మీకు సహకరించను అంటాం. అసలు సిబిఐ అధికారులు ఎక్కడైనా రా దేశంలో ఏ పట్టణంలో అయినా నగరంలో అయినా వెళ్తే వాళ్ళకి ఆ సహకారం అందించాల్సిన బాధ్యత లోకల్ పోలీసుకు ఉంది. సిబిఐ కూడా పోలీసుల్లో డిప్యుటేషన్ మీద వెళ్ళిన అధికారులే వాళ్ళందరూ కూడా. అలాంటి ఒక రాజ్యాంగ వ్యవస్థకి సహకరించనన్న ఎస్పీని ఆనాటి ప్రభుత్వమే సమర్థించిందంటే అసలు ఆ ప్రభుత్వానికి కూడా పరిపాలించే హక్కు లేదు. అంటే ప్రభుత్వం కుమ్మక్కవబట్టికే ఈ ఆరు సంవత్సరాల పాటు వివేకానంద రెడ్డి గారి హత్య జాప్యం జరిగింది.
జాప్యం జరగటంతో పాటు సొంత కూతురు వివేకానంద రెడ్డి గారి అమ్మాయి సహజంగా దర్యాప్తు సంస్థలు చేయాల్సిన పని ఆమె చేస్తుంది, ఆమె పోరాటం చేస్తుంది. కొన్ని సందర్భాల్లో సుప్రీంకోర్టు అడిగింది అవినాష్ రెడ్డి బెయిల్ పిటిషన్ బెయిల్ని రద్దు చేయమని, సునీత ఒక వ్యక్తిగతంగా వస్తుంది తప్ప మీరు ఎందుకు రావట్లేదు అని కూడా మందలిచ్చింది. తర్వాత ఒక సందర్భంలో అంటే దస్తగిరి నాకు ప్రాణాపాయం ఉంది, నాకు సెక్యూరిటీ పెట్టమని సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు మరి సిబిఐని అడిగింది. సిబిఐని అడిగినప్పుడు సిబిఐ ప్రాంప్ట్గా ఒప్పుకుంది, దస్తగిరికి ప్రాణాపాయం ఉంది అని ఒప్పుకుంది.
అవును,
గతంలో కూడా కొన్ని సంఘటనలు జరిగినాయి అని ఒప్పుకుంది. ఒప్పుకుని మీరు పోలీసు ఇది పెట్టమంది, అతనికి సెక్యూరిటీ పెంచమని కూడా చెప్పింది. అలాంటి సిబిఐ మరి రామ్ సింగ్ గారి విషయంలో కానీ వీటిల్లో కానీ అంత చురుగ్గా వ్యవహరించాల. ఇప్పుడు మొన్న ఈ సంజీవ్ ఖన్నా గారి ముందు ఈ విచారణకు వచ్చింది. నిన్న ఆయన రిటైర్ అయిపోయారు మే లాస్ట్కి. అయితే ఆయన ఇదేమన్నాడు రామ్ సింగ్ గారు, ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఇంప్లీడ్ అవుతామని చెప్పింది. రామ్ సింగ్ గారి మీద పెట్టిన కేసులో రాష్ట్ర ప్రభుత్వం తరపున అసలు అక్కడ ఏం జరిగింది, అసలు ఈ కృష్ణారెడ్డి పెట్టిన కేసు విషయంలో మా పోలీసు సిఐడి అధికారులు చేసిన దర్యాప్తు నివేదికల్ని మేము పెడతాము సుప్రీంకోర్టు ముందు, రామ్ సింగ్ తరపున మేము ఇంప్లీడ్ అవుతాము, ఆయన సిన్సియర్ దర్యా ఒక పోలీసు అధికారి, ఈ వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డి ఈ కేసును తప్పుదోవ పట్టించడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈవెన్ సునీత కేసు విషయంలో సునీత గారిని కూడా ఇన్వాల్వ్ చేయడానికి ప్రయత్నించాడు, సునీత భర్త రాజశేఖర్ రెడ్డిని, ఇవంతా కూడా ఎప్పుడు
అవినాష్ రెడ్డి డైరెక్షన్లోనే ఇది జరు
చేశాడని. అప్పుడు రామ్ సింగ్ గారికి ఒక ధైర్యం వచ్చింది. అంతకుముందు ఆయన ఇండివిజువల్గా కొట్లాడుతున్నాడు సుప్రీంకోర్టులో, తన్ను క్వాష్ చేయండి నా మీద పెట్టిన కేసునని. ఇప్పుడు ఆ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న తర్వాత ఆయన స్వచ్ఛందంగా సుప్రీంకోర్టుకి అప్లికేషన్ పెట్టుకున్నాడు, నేను పెట్టిన పిటిషన్ని నేను ఉపసంహరించుకుంటున్నాను, నా తరపున నా మీద వచ్చిన ఆరోపణలతో రాష్ట్ర ప్రభుత్వమే ప్రభుత్వమే ఇంప్లీడ్ అయ్యి నేను మేము వచ్చామని చెప్పింది కాబట్టి న్యాయాన్యాయాలు ఆ రాష్ట్ర ప్రభుత్వ నివేదికల ఆధారంగా సుప్రీంకోర్టు వారు ఎలా నిర్ణయిస్తే నేను దానికి కట్టుబడతానన్నాడు.
ప్రభుత్వమే ఆల్రెడీ దర్యాప్తు చేస్తుంది,
సుప్రీం అనుమతి ఇచ్చింది. అట్లాగే ఇప్పుడు ఈ అవినాష్ బే ముందస్తు బెయిల్ కూడా రద్దు చేయండి, అతను సాక్షుల్ని ప్రలోభ పెడుతున్నాడు. తర్వాత
సాక్ష్యాలు కూడా తొలగిపోతున్నాయి.
ఆరుగురు ఆరుగురు వెళ్ళిపోయారు, ఆరుగురు అనుమానాస్పదంగా చనిపోయారు ఇప్పటికి. తర్వాత ఏమో దస్తగిరి మీద కూడా ఒత్తిడి తీసుకొస్తున్నారు, దస్తగిరిని బెదిరిస్తున్నారు అనే అంశం మీద కూడా విచారణ జరిగి ఇప్పుడు ఏమైందంటే ఇవాళతో ఆయన రిటైర్ అవుతున్నాడు కాబట్టి జూన్ జూలై నాలుగుకి వాయిదా వేశాడు. బహుశా ఇది ఏంటంటే జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనానికి వెళ్ళే అవకాశం కనపడుతుంది. ఎందుకంటే సంజీవ్ ఖన్నా గారు రిటైర్ అయినప్పుడు ఆయన ముందున్న ఇలాంటి మేజర్ కేసెస్ అన్నీ కూడా జస్టిస్ గవాయ్ ధర్మాసనానికి ఇస్తారంటున్నారు. అట్లాగే సునీత రాజశేఖర్ రెడ్డిల మీద ఉన్న కేసుల విషయంలో కూడా వాళ్ళు కూడా ఇదేశారు అక్కడ పిటిషను. ఆ పిటిషన్ కూడా జూలై ఇరవై ఒకటికి మళ్ళీ ఇది వాయిదా పడింది. ఈ గతంలో ఈ ఇంత డిలే అవటానికి కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అసలు ఈ కేసుల్ని ఎంత డిలే చేయొచ్చో అంత రకాలుగా చేసింది. తర్వాత అవినాష్ రెడ్డి అదే మొత్తం ఉపయోగించింది ఇక్కడ అక్కడ.
దానికోసం తమకున్నటువంటి అధికారం మొత్తాన్ని,
తర్వాత ఇంకోటి ఏంటంటే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా పులివెందుల్లోనూ తర్వాత వాళ్ళ విచారణ జరగకుండా అక్కడ అడ్డం పడింది. కర్నూలులో అరెస్ట్ చేయడానికి సిబిఐ వాళ్ళు హైదరాబాద్ నుంచి బయలుదేరి వెళ్తే ఆయన మొత్తం సాయుధ వ్యక్తుల్ని పెట్టుకుని హాస్పిటల్లో తల్లి వైద్యం పేరుతో సిబిఐ వాళ్ళు గేటు దగ్గర కూడా వెళ్ళలేని పరిస్థితి, లోకల్ ఎస్పీ సహకరించలేదు. ఇప్పుడు ప్ర ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ప్రజల కోసం కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు తన బాబాయ్ కేసు తన మీదకి రాకుండా తను అట్లాగే తన మీద ఉన్నటువంటి ఈ quid pro quo and money laundering cases విచారణ రాకుండా అవి పన్నెండేళ్ల నుంచి ఆపగలిగాడు. అందులో సగం కాలం ఆరేళ్ళు దీనికి ఉపయోగించాడు. ఆయన ఆ రకంగా ఉపయోగించాడు తప్ప ప్రభుత్వానికి ఏ విధంగా అంటే కేసుల దర్యాప్తుకి సహకరించకుండా అడ్డం పట్టడంలో ఆయన పూర్తిగా సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నిటిని కూడా, ఈ చిక్కులన్నింటినీ కూడా వదిలించి సుప్రీంకోర్టు ముందు తను మేము మా బాధ్యతగా మేము నిర్వహిస్తాము, అంతేగాని మేము సిబిఐకి ఏ విధమైన సహకారం కావాలన్నా ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాము. అట్లాగే ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ మీద వ్యక్తిగతంగా పెట్టిన కేసు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున మేము ఇంప్లీడ్ అవుతాము,
వాస్తవాలు ఏమిటి న్యాయస్థానం ముందు ఉంచుతాము.
వాస్తవాలన్నీ. అట్లాగే సునీత రాజశేఖర రెడ్డి మీద పెట్టిన కేసు విషయాల్లో కూడా వాస్తవాల్ని మీ ముందు పెడతాము. ఈ విధంగా ఫస్ట్ టైము రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాబట్టి కొంత ఈ కేసులో ఒక ఆశాజనకమైనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఈ నెక్స్ట్ వాయిదాలో బహుశా నేను అనుకోవటం ఖచ్చితంగా సిబిఐని అడుగుతారు వాళ్ళు. ఇప్పుడు అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషను ఏం చేయమంటారు, ఏంటి మీ మీ ఒపీనియన్ అని ఖచ్చితంగా వాళ్ళు ఇప్పటికీ ఆరుగా.
అవినాష్ రెడ్డి అది రద్దు చే
తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ ఆరుగురు సాక్షులు అనుమానాస్పద పరిస్థితుల్లో అకాల మరణం చెందిన అంశం మీద ఒక సిట్ వేశారు రాష్ట్ర ప్రభుత్వం. ఆ సిట్టు నివేదిక కూడా ఇది ఇందులో అనుబంధమే, ఏది జగ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిందే కాబట్టి ఈ సిట్టు నివేదికను కూడా సుప్రీం ముందు పెడతారు, ధర్మాసనం ముందు ఉండాలి కూడా, ఖచ్చితంగా ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలి కూడా.
ఉన్నప్పుడు ఫ్యాక్ట్స్ అన్నీ కూడా ఇప్పుడు ధర్మాసనానికి బాగా అర్థమవుతాయి. అసలు గతంలో కూడా ధర్మాసనం కూడా కొన్ని సందేహాలని నర్మగర్భంగా సిబిఐ ముందు పెట్టింది. మీరు ఉండాల్సినంత యాక్టివ్గా ఎందుకు ఉండలేకపోతున్నారు, మీరు ఒక ప్రాసిక్యూషన్గా మీరున్నారు, ఎందుకు మీరు ఈ ఇటువంటి పిటిషన్లు ఎందుకు పెట్టట్లేదు, ఈ బాధ్యత బరువు అంతా సునీత ఎందుకు మోయాల్సి వస్తుంది, వ్యక్తిగతంగా తనకు ఎలా సాధ్యం అవుతుంది అని కూడా కొన్ని సాంకేతికపరమైన అంశాలు కూడా తీసుకొచ్చింది. ఈ వీటన్నిటి దృష్ట్యా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి, ఆయన అధికారంలో లేకపోవటం ఒకటి, చేయాల్సిన జాప్యం అంతా చేయటం, సుప్రీంకోర్టు కూడా ఈ అంశం మీద ఖచ్చితమైన దృష్టి పెట్టడం, ఇవన్నీ ఇవాళ ఈ కేసు కొంత పురోగతికి మనకు కొంత అవగాహన కలుగుతుంది. తర్వాత ఇంకోటి, సుప్రీంకోర్టు గతంలో ఇక్కడ హైదరాబాద్ సిబిఐ కోర్టుకు కూడా మేము మీ మీ మీదే ఉంచుతాను ఈ బాధ్యతని, మీ దగ్గర ఈ కేసుకు సంబంధించినటువంటి సాంకేతికంగా ఉండే అడ్డంకులు ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, డే టు డే బేసిస్ మీద కూడా దీన్ని ఇన్వెస్టిగేట్ చేయాలనే అంశాన్ని కూడా చెప్పింది. కాబట్టి ఇప్పుడు ఇవి ఇవి పాజిటివ్గా జరుగుతున్నాయి కాబట్టి వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఏదైనా సరే ఒక దీనికి వస్తుంది. రెండోది ఏంటంటే ఇప్పుడు ఎప్పుడైతే అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ రద్దు అవుతుందో జగన్మోహన్ రెడ్డి గారు కూడా పిక్చర్లోకి రావాల్సి వస్తుంది. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి హత్య సమాచారం ఫస్ట్ అందింది జగన్మోహన్ రెడ్డికి. అప్పుడు చిన్నాన్న is no more అని ఆయన అజయ్ కల్లంతోనూ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు వీళ్ళతో చెప్పాడు.
చిన్నాన్న is no more. అవును,
అప్పుడు ఈయనకి ఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన భారతీ పిఏ ఆ రోజు ఆ నవీన్ తను ఫోన్ పైనుంచి తీసుకొచ్చి ఈయనకి ఇచ్చాడు.
నవీన్
పైన ఇచ్చినప్పుడు ఆ కమ్యూనికేషన్ అవినాష్ రెడ్డి చెప్పాడు ఈయనకి చెప్పాడు కాబట్టి చిన్నాన్న is no more అన్నాడు. కాబట్టి ఆయనకు వచ్చిన ఎవరిచ్చారు సమాచారం కాబట్టి ఇవాళ జై
అవినాష్ రెడ్డి అరెస్ట్ తర్వాత ఈ తీగలాగితే డొంక కదిలినట్టు.
జగన్మో జగన్మోహన్ రెడ్డికి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో పాటు భారతీదేవి గారు ఇది కూడా ఉందని సునీత చెప్తుంది, షర్మిల చెప్తుంది, కుటుంబ సభ్యులు అందరూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే యాక్చువల్గా ఇది షర్మిలకి అక్కడ లోక్సభ సీట్ ఇప్పించాలనేది ఆయన అభిమతం, అవినాష్ రెడ్డికి ఇప్పించాలని భారతి అండ్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమతం. కాబట్టి వీళ్ళు అవినాష్ రెడ్డి గారికి అడ్డం వస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది, కుటుంబ హత్యనని కూడా షర్మిల గారు సిబిఐ ముందు ఒక వాంగ్మూలంలోనే చెప్పింది. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా ఒక కథలకైతే వస్తుంది. అసలు సూత్రధారులు ఎవరు? అందులో ఇందులో సుపారీ ఇచ్చారు నలభై లక్షలు. నలభై లక్షల సుపారీ అనేది చిన్న అమౌంట్ కాదు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వివాద రహితుడు, వయోధికుడు, ఆయన ఆయన ఏమి యువకుడు కాదు, వయోధికుడు, ఒంటరిగా ఉన్న వ్యక్తిని చంపడానికి అంత ఖర్చు పెట్టారంటే దీని వెనకాల చాలా పెద్ద కుట్ర ఉందనేది అర్థమవుతుంది. చాలా ఆర్థికంగా బలమైన శక్తులు, అధికారం గల శక్తులు ఉండయి అనేది కూడా అర్థమైంది. కాబట్టి వివేకానంద రెడ్డి గారి హత్య కరెక్ట్ పొజిషన్లోకి వచ్చింది విచారణకి.
Thank you.
Thank you Satish గారు, మన వీక్షకులకు.